మధ్య తరగతి బ్రతుకు నన్నడిగేటోడు లేడు మెతుకు. మధ్య తరగతి బతుకు అప్పులోడి కాడ అప్పు, అది పెరిగింది దినదినము ముప్పు. అప్పులోడి కాడ అప్పు. మధ్య తరగతి బతుకు నన్నడిగేటోడు లేడు మెతుకు. మధ్య తరగతి బతుకు. ఏటా ఏటా పెరిగే పెట్టి పోతల నడుమ కట్నమివ్వని బావ కన్నెర్ర జేయంగా. ఏటా ఏటా పెరిగే పెట్టి పోతల నడుమ కట్నమివ్వని బావ కన్నెర్ర జేయంగా. అత్త మామలకేమో తిక్క, ఎక్కెక్కి ఏడ్చింది అక్క. వాళ్ళ అత్త మామలకేమో తిక్క, ఎక్కెక్కి ఏడ్చింది అక్క. ఇంట సుట్టం వచ్చి గంట దాటుతుంటే సరుకులు లేవని సావుకారినడిగితే, ఇంటి సుట్టం వచ్చి గంట దాటుతుంటే సరుకులు లేవని సావుకారినడిగితే, సగమైన డబ్బులు కట్టు, లేదంటే ఇవ్వడే ఒట్టు. నువ్వు సగమైన డబ్బులు కట్టు, లేదంటే ఇవ్వడే ఒట్టు. మధ్య తరగతి బతుకు నన్నడిగే.